Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి దంపతులు దర్శించుకున్నారు. శ్రీశైలం దర్శన పర్యటనలో భాగంగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి సుండిపెంట హెలిప్యాడ్కు చేరుకున్నారు. దర్శనార్థం సుండిపెంటకు చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు దంపతులకు నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మాజీ టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, టీడీపీ ఉమ్మడి జిల్లా పలువురు నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. సుండిపెంట హెలిప్యాడ్ నుండి ప్రత్యేక కాన్వాయ్ ద్వారా రోడ్డు మార్గంలో చంద్రబాబు దంపతులు మొదటగా సాక్షి గణపతి స్వామిని దర్శించుకుని అనంతరం శ్రీశైలం చేరుకున్నారు. దర్శనార్థం శ్రీశైలం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి దంపతులకు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ అర్చక స్వాములు స్వాగతం పలికారు. అనంతరం ద్వాదస్తంభానికి నమస్కరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకొని మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు భువనేశ్వరి దంపతులకు అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల ప్రసాదాలు, శేష వస్త్రాలు, శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. దర్శనానంతరం కాన్వాయ్ ద్వారా రోడ్డు మార్గంలో సుండిపెంటకు వెళ్లి అక్కడి నుండి ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగి హైదరాబాద్కు వెళ్లిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దంపతులు.
ఓకే శైలు, ఓకే శైలు.
ఓకే ఓకే
ఎండగా ఉంది, కొద్దిగా ఫాస్ట్గా, కొద్దిగా ఫాస్ట్గా ప్లీజ్, కొద్దిగా ఫాస్ట్గా.
బాబు నువ్వే
అన్నా అన్నా.
రా బాబు.
కొంచెం పదండి.
వసంతి దేవానాం కవయః పార్థివాసరచ్ఛిద్రామంతవాహ సర్గా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.